శ్రీ శివానందలహరి ఒకటవ శ్లోకము అవతారిక. పూజ్యశ్రీ కరుణాతరంగులైన శ్రీ శంకర భగవత్పాదులు పరమేశ్వరునికి నమస్కరించడం వల్ల సమస్త పురుషార్థములు సిద్ధిస్తాయని తెలిపి సంసార సాగరం నుండి తాము తరించడానికి, ఇతరులను తరింపజేయడానికి ఈశ్వరుని స్తోత్రం చేయడానికి ప్రారంభిస్తూ నిర్విఘ్నంగా గ్రంథం పూర్తి కావడానికి పార్వతీ పరమేశ్వరులకు నమస్కార రూపమైన మంగళమును చేస్తున్నాడు. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే। శివాభ్యామస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం. తాత్పర్యం. సకల విద్యా స్వరూపులను సిగలపై అలంకరించుకొనిన చంద్రరేఖలు గలవారు, ఒకరినొకరు తపస్సునకు ఫలముగా దాంపత్యమును పొందినవారు, భక్తులకు అభీష్ట ఫలమును ఇచ్చేవారు, ముల్లోకములకు అధికమైన మంగళములను ఇచ్చేవారు, ధ్యానము చేయు వారి హృదయములందు మాటిమాటికి సాక్షా సాక్షాత్కరించువారును, ఆనందంతో పాటు స్ఫురించు అనుభవం గలవారు అయిన పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారములు అవుగాక. వివరణ. ఈ గ్రంథము శివానందలహరి అనగా శివుని దర్శించుట లేక ధ్యానించుట వలన కలిగే ఆనంద ప్రవాహము. శివానందలహరి జగత్పిత అయిన శివుడికి సంబంధించిన స్తోత్రం అయినా జగత్తు యొక్క ఆవిర్భావానికి కారణులైన కారణులైన ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులను ఇద్దరినీ ఉద్దేశించి చేసిన ప్రార్థనా శ్లోకం ఇది. నిజానికి శివానందలహరి అనే సమాసపదం shiva ప్లస్ ఆనందలహరి అనే కాక shiva ప్లస్ ఆనందలహరి అని కూడా విడదీసి అర్థం గ్రహించవచ్చు. shiva ఆనందలహరి అంటే శివదర్శనం వలన కలిగే ఆనంద ప్రవాహము. shiva ప్లస్ ఆనందలహరి అంటే పార్వతీమాత ధ్యాన దర్శనాల వలన కలిగే ఆనంద ప్రవాహం. మరో రకంగా శివుడికి లేక shiva అమ్మవారికి అనగా parvathi కి ఆనందాన్ని కలిగించే ఆనంద ప్రవాహం అని కూడా అర్థం చేసుకోవచ్చు. శివాశివులు ఇద్దరూ ఒకరిని ఒకరు ఆశ్రయించి ఉంటారు.
శివశక్త్యాయుక్తో యతి భవతి శక్తః ప్రభవితుం అనగా Shivudu శక్తితో కలిసి ఉన్నప్పుడే సృష్టి కార్యానికి శక్తుడు అవుతాడని శంకరులు సౌందర్యలహరిలో చెప్పి ఉన్నారు. భౌతికంగా వ్యక్తం కావడానికి అయ్యవారు అమ్మవారిపై ఆధారపడతారని, అమ్మవారిగా భౌతిక దేహంతో ఏర్పడడానికి అయ్యవారి సంకల్పమే కారణమని మనం అర్థం చేసుకుంటే పార్వతీ పరమేశ్వరుల సంబంధం పరస్పరాధార సంపూరక సంబంధమని అర్థమవుతుంది. సాంబశివుడు అమ్మతో కలిసి రెండుగా కనబడుతున్నాడు. నిజానికి చూడగా చూడగా ఇదంతా ఒకే వెలుగు అని తెలుస్తుంది. ఒకే వెలుగులో రెండు వెలుగులు కనబడుతున్నాయి. కాబట్టి వాటిలో ఒకదానికి Shivudu అని, రెండవ దానికి shiva అని పేరు పెట్టి పిలుస్తున్నామని గ్రహించాలి. ఈ మొదటి శ్లోకంలో పార్వతీ పరమేశ్వరులను గురించి కొన్ని విశేషణాలు చెప్పబడ్డాయి. కళాభ్యాం, పార్వతీ పరమేశ్వరులిద్దరూ రెండు కళలు, అనగా వేదమాత ప్రసాదించిన సకల విద్యా స్వరూపులు. విద్య అంటే విముక్తిని ప్రసాదించేదని అర్థం, కళ అంటే కాంతిరేఖ అని అర్థం. ఈ కళలు చంద్రుడికి పదహారు, సూర్యుడికి పన్నెండు, అగ్నికి పది ఉన్నాయి. ఈ కళలన్నీ వారికి పార్వతీ పరమేశ్వరులు ఇచ్చినవే. అంతేకాదు, మనస్సును ఉల్లాసపరిచే లలిత కళలు కూడా శివాశివ స్వరూపాలే. గృహోపయోగ కళలు అరవై నాలుగు, అవి కూడా శివాశివ స్వరూపాలే. సకల విద్యలను తామే స్వరూపంగా ఉన్నవారు లేక పార్వతీ పరమేశ్వర రూపములే సకల విద్యలు అని మనం గ్రహించాలి. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని సకల విద్యల స్వరూపంగా ధ్యానించే ఉద్దేశ్యంతో వారిని కళాభ్యాం అని శంకరులు పిలిచారు. ఆమె జ్ఞాన ప్రసూన అయితే ఆయన జ్ఞానమూర్తి అని మనం ఈ కళాభ్యాం అనే విశేషణాన్ని బట్టి గ్రహించాలి. చూడాలంకృత శశికళాభ్యాం, సామాన్యంగా దేవతా దంపతులలో భార్యాభర్తలలో ఎవరి అలంకరణాలు వారికి ఉంటాయి. కానీ పార్వతీ పరమేశ్వరులు మాత్రం ఇద్దరూ శిఖలలో చంద్రరేఖలే ధరిస్తారు. ఇలా ఇద్దరూ వారి వారి తలలపై చంద్రుణ్ణి అలంకారంగా ధరించే అభిరుచి కలిగి ఉండడం ఆ ఆది దంపతుల దివ్య దాంపత్య పటుత్వాన్ని సూచిస్తోంది. చంద్రకళలు పైకి పార్వతీ పరమేశ్వరులకు అలంకారంగా కనబడతాయి, కానీ నిజానికి వారి శిరస్సులే ఆ చంద్రకళలకు కళాకాంతులను కలకాలం అనుగ్రహిస్తున్నాయి. గణపతి కూడా తన శిరస్సున చంద్రకళను అలంకరించుకున్నాడు. ఫాలచంద్రో గజానన అని స్మృతి చెబుతోంది. చూడా అంటే సిగ, జుట్టు అని రెండు అర్థములు. చూడాలంకృతము అంటే శిఖలో అలంకరించుకోవడం.
శశికళలు అంటే చంద్రకళలు. నిజతప ఫలాభ్యాం parvathi shiva కోసం తపస్సు చేసి ఈశ్వరుణ్ణి భర్తగా పొందింది. shiva సతీవియోగానంతరం parvathi భార్యగా పొందాలని తపస్సు చేశాడు. ఈ విధంగా వారు చేసిన తపస్సుల ఫలితంగానే శివాశివులు భార్యాభర్తలయ్యారు. ఎన్ని యుగాలైనా కల్పాలైనా విడదీయలేనంతగా ఈ జంట ఒకరి శరీరంలో ఒకరు సగమై ఇమిడిపోయారు. అర్ధనారీశ్వర రూపంగా వారు స్థిరపడ్డారు. వారిద్దరి తపస్సులకు ఫలితం వారిద్దరికీ దక్కింది. parvathi ఎవరి కోసం అమ్మాయి తపస్సు అని అడిగితే పరమేశ్వరుడి కోసం అంటుంది. అదే shiva అడిగితే parvathi కోసం అంటాడు. ఇది నిజమే. అమ్మలోని శక్తి అయ్య shiva ప్రవేశిస్తే కానీ ఆయనకు చైతన్యమే లేదు. అయ్యలో ప్రవేశించకపోతే ఆ శక్తిని వియోగం లేదు. శక్తి శక్త స్వరూపాలైన శివాశివులు ఇద్దరూ ఆదుకోకపోతే ఈ లోకాలే ఉండవు. ఇదే వారిద్దరి తపోరహస్యమని శలాకవారు చెప్పారు. భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం పార్వతీ పరమేశ్వరులు భక్తుల కోరుకున్న వాటినే కాకుండా భక్తులకు అవసరమైన వాటిని కూడా ప్రసాదిస్తారు. శక్తి, ఆయువు, సంపద, అందము, పదవి, భక్తి, రక్తి ఈ విధమైన వాటిని భక్తులకు వారి వారి పూర్వకర్మ ఫలాలుగా భగవంతుడు ప్రసాదిస్తాడు. ముక్తి అంటే జనన మరణాతీతమైన స్థితిని పొందడం. నిజానికి జనన మరణాతీతమైన స్థితిని పొందాలంటే ఆ జనన మరణాలను జయించిన దేవతలను మాత్రమే ఆరాధించాలి. అట్టి దేవతల అనుగ్రహం ఉంటేనే జనన మరణాతీత స్థితి కలుగుతుంది. జనన మరణాలు జయించిన వాడు పరమశివుడు. చూడండి, పుట్టుకకు కారణం స్త్రీ పురుషుల మధ్య ఉన్న కారణం. ఈ కామం మన్మథ ప్రేరితం. కామ ప్రేరకుడైన మన్మధుణ్ణి జయించిన వాడు పరమేశ్వరుడు ఒక్కడే. ఆయన తన పాలనేత్రంతో మన్మధుణ్ణి భస్మం చేశాడు. కాబట్టి జననాతీత స్థితిని పొందాలంటే మరణం అంటే భయం ఉండకూడదు. మరణాన్ని జయించగలిగిన వారికి మరణం అంటే భయం ఉండదు. మార్కండేయుడికి బ్రహ్మ ప్రసాదించిన ఆయువు పదహారు సంవత్సరాలే. పరమేశ్వర లింగాన్ని మార్కండేయుడు ఆలింగనం చేసుకొని మృత్యుంజయ జపం చేశాడు. మృత్యుదేవత అయిన యముడు అతని ప్రాణాలు తీయలేకపోయాడు. అంతేకాదు, యముని వక్షస్థలంపై shiva తన ఎడమకాలుతో తన్నాడు. అర్ధనారీశ్వరుడైన shiva ఆయన ఎడమపాదం అమ్మవారిదే కదా. అంటే మరణాతీత స్థితి రావాలంటే అమ్మవారిని ఆశ్రయించాల్సిందే అన్నమాట. పై విషయాన్నే శ్రీ కంచి పరమాచార్య చంద్రశేఖర సరస్వతి స్వామి వారు తన జగద్గురు బోధలు అనే గ్రంథంలో ఇలా చెప్పారు.
కంటితో కాముని కాల్చివేశావట, కాలితో కాలుని తన్నివేశాడట అని. అస్తోక త్రిభువన శివాభ్యాం, అస్తోక త్రిభువన శివాభ్యాం అంటే పార్వతీ పరమేశ్వరులు అధికంగా ముల్లోకాలకు మంగళములను చేకూర్చువారు అని అర్థం. ముల్లోకాల యోగక్షేమాలు ఆ ఆది దంపతులే చూడాలి. ఈశ్వరుడు సృష్టి స్థితి లయములలో లయమును చేస్తాడు కదా. అంటే జగత్ప్రళయంలో కూడా సమస్త సృష్టిని తన యందు లయం చేసి రక్షిస్తాడు. అంతేకాని shiva వినాశకారకుడు కాదు. shiva రక్షకుడే కాని భక్షకుడు కాదని గ్రహించాలి. అలాగే సృష్టి వ్యక్తమైనప్పుడు సృష్టి స్వరూపిణి అయిన జగన్మాత పార్వతీదేవి జీవజలాన్ని పెంచి పోషించి రక్షిస్తూ శుభాలను అందిస్తుంది. కాబట్టి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ అస్తోక త్రిభువన శివప్రదాయకులని మనం గుర్తించాలి. హృది పునర్భవాభ్యాం, పార్వతీ పరమేశ్వరులను స్మరించాకుంటే వారు మనకు మన హృదయంలో ప్రత్యక్షమవుతారు. వీరు పుట్టుకలేని వారు, నిత్యులు, కానీ హృదయంలో మరల మరల ఆవిర్భవిస్తూ ఉంటారు. ఆవిర్భవించడం అంటే హృదయంలో అజ్ఞానపు తెర తొలగగానే భక్తులకు దర్శనమిస్తారు. భక్తులు ధ్యానించినప్పుడల్లా వారు వారి హృదయంలో సాక్షాత్కరిస్తారు. అందుకే వేదమాత shiva సద్యోజాతుడు అని పేర్కొన్నది. సద్యోజాతుడు అంటే అక్కడికక్కడ ఆవ ఆవిర్భవిస్తాడని భావం. మనం పార్వతీ పరమేశ్వరులను స్మరిస్తే వారు మన హృదయాన్ని స్పృశిస్తారు. వారికి విసుగు చిరాకు ఉండదు. ఈ హృది పునర్భవాభ్యామని విశేషణం దీనికి నిర్ధారిస్తోంది. ఆనంద స్ఫురణభవాభ్యాం, నిద్రాణమైన జడస్థితిలో ఉన్న మనస్సులో ఒక్కసారి ఆ ఆది దంపతులను స్మరిస్తే వెంటనే మేఘంలోని మెరుపులా మంచి ప్రకాశంతో ఉదయంలోనే చూడగలిగే స్వరూపాలతో సాక్షాత్కరించగలిగిన వారు వీరు. మనం వారిని స్మరిస్తే వారు మనకు మెరుపులా స్ఫురిస్తారు. ఈ కార్యం ఆలస్యం లేకుండా తక్షణం జరుగుతుందని ఈ ఆనంద స్ఫురణభవాభ్యాం అనే విశేషణం తెలుస్తోంది. శివాభ్యాం అంటే shiva మరియు parvathi. శివశ్చ శివాచ శివే తాభ్యాం శివాభ్యాం అని విగ్రహం. shiva శివా అనే రెండు పదాలకు సమాసం చేస్తే శివాభ్యాం అనే సమాసం సిద్ధిస్తోంది. శివాభ్యాం అంటే మంగళకారకులు అని అర్థం. యశివో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వదో జయమంగళం.
నామమును బట్టియు రూపాన్ని బట్టియు ఏ దేవుడు శివుడో అనగా మంగళకారకుడో ఆ దేవి parvathi సర్వమంగళయో వారిద్దరినీ స్మరించడం వల్ల సర్వత్రా జయం కలుగుతుందని చెప్తున్నాము. పై స్మృతివాక్యాన్ని బట్టి పార్వతీ పరమేశ్వరులు శివులు అంటే మంగళములను లేక మంచి కార్యాలను మంచి బుద్ధిని కలిగించేవారు. పార్వతీ పరమేశ్వరుల వలనే లక్ష్మీనారాయణులు, సీతారాములు, రాధాకృష్ణులు, సరస్వతీ చతుర్ముఖులు వంటి జంటలను వీరిలో ఒకరి ఒకరి విడిచి ఒకరినొకరి ఉపాదించరాదు. భక్తులు పై విషయాన్ని గమనించాలి. మే నతిరియం భవతు, నతి ప్లస్ ఇయం అంటే ఈ నమస్కారము, భవతు అంటే అగుగాక. పైన చెప్పినటువంటి పార్వతీ పరమేశ్వరులకు ఈ నా నమస్కారం అవుగాక అని అర్థం. అంటే పార్వతీ పరమేశ్వరులకు నేను నమస్కరిస్తున్నానని ఫలితార్థం. ఛందస్సు దీంట్లో శిఖరణీ వృత్తం. శంకర భగవత్పాదులు ఈ శివానందలహరి స్తోత్రాన్ని శ్రీశైల పర్వతంపై ఉన్న రోజుల్లో వ్రాసారట. శ్రీశైలం నల్లమల్ల కొండలలో ఉంది. మల అంటే కొండ, కొండపై శిఖరములు ఉంటాయి. అందుకు అందుకో అందుకోసమేమో శంకరులు శివానందహరిలో ఒకటి నుండి ఇరవై ఏడవ శ్లోకం వరకు అన్ని శిఖరిణీ వృత్తాలే వ్రాసారని పండితుల ఊహ. శిఖరిణీ వృత్తానికి ప్రతి పాదంలో యా మ న స భ వ అనే గణాలు ఉంటాయి. ఆరు పదకొండు అక్షరాలపై రెండు యతులు ఉంటాయి. వృత్తంలో నాలుగు పాదాలు ఉంటాయి.